ఇస్లామీయ సంస్కృతి సాంప్రదాయాలు, ఆచార వ్యవహార, జీవనశైలి విధానంలో మదర్సాల పాత్ర గొప్పదని మౌలానా మాలిక్ కుస్టూర్ అన్నారు. karimnagar లోని 47వ డివిజన్లో ఆమీర్ నగర్లో షేక్ అతావుల్ రెహమాన్ తన స్వంత డబ్బులతో నిర్మించిన మదర్సా ఫజల్ రెహమాన్ ముంతాజ్ తలాబా పేరుతో ఏర్పాటైన నూతన మదర్సాను ఆయన ప్రారంభించారు. ముస్లిం బాలబాలికల ఉజ్వల భవిష్యత్తు కోసం మదర్సాలు తోడ్పాటునందిస్తాయని మౌలానా మాలిక్ కుస్టూర్ అన్నారు. ఇహ పరలోక జీవితాల్లో ప్రతి ఒక్కరూ సాఫల్యత పొందాలంటే ఇస్లామిక్ విద్యా బోధన అత్యంత కీలకమని చెప్పారు. ఇస్లాం సనాతన ధర్మమని, ఇస్లాం ధర్మ పరిరక్షణ కోసం ఇస్లామిక్ చదువు ప్రతి ఒక్క ముస్లిం బాలబాలికలకు అందించాలని ఆకాంక్షించారు. ఆ దిశగా తల్లిదండ్రులు కృషి చేయాలని పిలుపునిచ్చారు. నూతనంగా ప్రారంభమైన మదర్సాలో డెస్కాలర్తో పాటు అరబిక్ చదువు ఉంటుందని, అత్యున్నతమైన ప్రమాణాలతో ఇస్లామిక్ బోధన ఈ మదర్సాలో జరుగుతుందని చెప్పారు. ఉచితంగా ఇస్లామిక్ విద్యను అక్కడ బోధిస్తారని పేర్కొన్నారు. వివిధ ప్రాంతాల నుంచి ఇస్లామిక్ విద్యను నేర్చుకోవడానికి అడ్మిషన్లు ప్రారంభమయ్యాయని మదర్సా కార్యాలయంలో అడ్మిషన్ల కోసం సంప్రదించాలని కోరారు. ఈ కార్యక్రమంలో 47వ division corporator Sharbuddin Mohammed, MIM joint secretary Atif Atina, Harshad Ahmed Khan Ahmed, పలువురు ఇస్లామీయ ధార్మిక పండితులు పాల్గొన్నారు.